హలో అండి, welcome back to Kitchen Bonanza. నేను మీ రమ్యశ్రీ. ఈరోజు మనము ఎంతో టేస్టీగా ఉండే ఆలు కుర్మాని అయితే తయారు చేసుకుందామండి. చాలా బాగుంటుందండి. పూరి, చపాతీ, పుల్కా లేదంటే బిర్యానీ కూడా మనము తినచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. దోశలో కూడా మంచి కాంబినేషన్ అండి. పూరి ఆలు కుర్మా అయితే పిల్లలైతే చాలా ఇష్టపడి తింటారండి. ముందుగా ఆలు కుర్మాని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా నేను ఇక్కడ 2 ఆలుగడ్డల్ని ఇలా ఉడకబెట్టేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. వీటిని పక్కన పెట్టుకొని ఒక మసాలానైతే మనం ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక కప్పు తీయటి పెరుగుని తీసుకున్నానండి. నేను ఇక్కడ తీయటిదే తీసుకోవాలి, పుల్లది తీసుకోకూడదు. గ్రేవీ అంత టేస్టీగా అవ్వదన్నమాట. ఇప్పుడు ఆ పెరుగులోకి పావు టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం అండి, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి అండి. వీటన్నిటిని వేసేసి ఈ పెరుగుని బాగా ఉండలు లేకుండా చిలకొట్టుకోవాలండి ఒక 2 నిమిషాల పాటు. చూసారు కదండి, ఈ విధంగా మనము పెరుగునైతే బాగా గిలకొట్టేసుకున్నాము కదా. ఇప్పుడు మనము ఆలు కుర్మాని ప్రిపేర్ చేద్దాము. ముందుగా ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కాక దాంట్లోకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు అయితే ఆయిల్ని వేసుకుందాము. ఆయిల్ మంచిగా వేడెక్కాక దాంట్లోకి పావు టీ స్పూన్ సాజీరా అండి. మీరు దీని బదులు జీలకర్రని కూడా వాడచ్చు. ఇక్కడ ఒక 2 గోద్వారి ఆకులండి, వాటిని కూడా వేసేసి ఒక 2 నిమిషాల పాటు వేయించుకుందాము. మీరు ఇక్కడ కావాలంటే మసాలా దినుసులు అన్నీ వేసుకోవచ్చండి, పట్టా, ఇలాచీ, లవంగా. కానీ నేను ఇక్కడ గరం మసాలా పొడి వేస్తున్నాను కాబట్టి ఇవి రెండే వేసుకున్నాను. ఇప్పుడు అవి వేగిపోయాయి కదండి. 1 కప్పు వరకు ఉల్లిపాయలండి, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు. ఇప్పుడు వీటిని కొద్దిగా వేయించుకుందాము, మరీ ఎక్కువగా కాదు, కొద్దిగా వేగితే సరిపోతుంది. అలాగే 2 పచ్చిమిర్చీలు, కొద్దిగా కరివేపాకు వేసుకున్నాక ఒక పావు కప్పు వరకు పచ్చి బఠానీలు వేస్తున్నానండి. ఇవి ఫ్రోజన్ అన్నమాట. ఇప్పుడు వీటన్నిటిని ఒక 2 నిమిషాల పాటు మనము వేయించుకుందాము, కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు. చూసారు కదండి, కలర్ మంచిగా చేంజ్ అయిపోయింది. ఇప్పుడు దీనిలోకి హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్దని వేసుకుందామండి. ఒకసారి బాగా కలిపేసుకుందాము పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 నిమిషాల పాటు.
ఇప్పుడు 2 నిమిషాలు అయింది కదండి, మంచిగా వేగిపోయింది, పచ్చివాసన పోయింది. ఆల్రెడీ మనం పెరుగులో అన్ని మసాలాలు వేసేసి కలిపేసుకున్న మిశ్రమం ఉంది కదండి, అది పూర్తిగా వేసేసుకుందాము. వేసేసుకొని లో ఫ్లేమ్లో మనము దీనిని ఉడికించుకుందామండి. హై ఫ్లేమ్లో పెట్టద్దు, లేదంటే పెరుగు విరిగే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మనం పెరుగును వేయగానే ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. లో ఫ్లేమ్లోనే మనం దీనిని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి, మధ్య మధ్యలో కలుపుతూ మాడనివ్వకుండా, అలాగే పెరుగు కూడా మనకి పగలకుండా. చూసారు కదండి, గ్రేవీ కన్సిస్టెన్సీ మనకి వచ్చేసింది అనమాట. ఒక గ్రేవీ లాగా తయారైంది ఈ పెరుగు వేసినందుకు. ఇప్పుడు మంచిగా ఆయిల్ పైకి వచ్చేసింది చూసారు కదండి, ఒక 5 నిమిషాల్లో. ఇప్పుడు మనము ఉడకబెట్టుకున్న ఆలుగడ్డ ముక్కల్ని కూడా వేసేసుకుందాము. వేసేసుకొని బాగా కలిపేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకున్నాం కదండి. మీరు కావాలంటే ఇలాగే డైరెక్ట్గా కూడా తినేయచ్చండి. లేదు నాకు ఇంకా కొంచెం గ్రేవీ కావాలి అనుకుంటే కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని కూడా మనము గ్రేవీ లాగా తయారు చేసుకోవచ్చండి. చాలామంది ముద్దలాగా ఇష్టపడతారు కాబట్టి ఇలాగే కూడా డైరెక్ట్గా మనము వడ్డించుకోవచ్చు. చూసారు కదండి, ఒక 5 నిమిషాలు అయిపోయింది, ఆయిల్ సపరేట్ అయిపోయింది. ఇక్కడ నేను ఒక 1 గ్లాస్ వరకు అయితే వాటర్ని యాడ్ చేశాను. ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకునే ముందు హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకుందామండి. అలాగే కొద్దిగా కస్తూరి మేతి అండి, 1 టేబుల్ స్పూన్ వరకు కస్తూరి మేతిని వేసుకుందాము. ఒకసారి కలిపేసుకొని ఏదైనా ఉప్పు కారం తక్కువగా ఉంటే చూసి యాడ్ చేసి వేసుకోండి. ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే మనము ఉడికించుకుందాము. ఇప్పుడు 5 నిమిషాలు అయిందండి. చూద్దాము కర్రీ మనకి రెడీ అయిపోయిందా లేదా అని. చూసారు కదండి, ఆయిల్ మొత్తం సపరేట్ అయిపోయింది, కర్రీ కూడా అయిపోయింది. ఆలు కుర్మా ఉడుకుతూ ఉంటేనే చాలా స్మెల్ వస్తుంది. చూసారు కదండి, ఈ గ్రేవీ అయితే నాకు సరిపోయింది. చపాతీలో కానీ పూరీలో కానీ చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక నా ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి.